కష్టాలలో నేనున్నప్పుడు ఎవరు నా దరికి రానప్పుడు, కష్టాలలో నేనున్నప్పుడు ఎవరు నా దరికి రానప్పుడు నా దరికి చేరినావయ్యా, కష్టాలు తొలగించినవయ్యా. నా దరికి చేరినావయ్యా, కష్టాలను తొలగించినవయ్యా. ఆదుకున్న దైవమా యేసు, ఆదరించిన దైవమా యేసు, ఆదుకున్న దైవమా యేసు, ఆదరించిన దైవమా యేసు, మహిమ నీకే చెల్లింతును నా జీవితాంతము. మహిమ నీకే చెల్లింతును నా జీవితాంతము. కష్టాలలో నేనున్నప్పుడు ఎవరు నా దరికి రానప్పుడు, కష్టాలలో నేనున్నప్పుడు ఎవరు నా దరికి రానప్పుడు నా దరికి చేరినవయ్యా, కష్టాలు తొలగించినవయ్యా. నా దరికి చేరినవయ్యా, కష్టాలు తొలగించినవయ్యా. ఆదుకున్న దైవమా యేసు, ఆదరించిన దైవమా యేసు. కష్టాలలో నేనున్నప్పుడు ఎవరు నా దరికి రానప్పుడు, కష్టాలలో నేనున్నప్పుడు ఎవరు నా దరికి రానప్పుడు, నా దరికి చేరినావయ్యా, కష్టాలు తొలగించినవయ్యా. నా దరికి చేరినావయ్యా, కష్టాలను తొలగించినవయ్యా. ఆదుకున్న దైవమా యేసు, ఆదరించిన దైవమా యేసు, ఆదుకున్న దైవమా యేసు, ఆదరించిన దైవమా యేసు, మహిమ నీకే చెల్లింతును నా జీవితాంతము. మహిమ నీకే చెల్లింతును నా జీవితాంతము.